హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు Sunday special mutton roast fry. అందరూ గ్రేవీ కర్రీ చేసి ఉంటారు, లేదంటే mutton పులుసు చేసి ఉంటారు. కానీ ఇలా mutton roast curry ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్లో చెప్పండి. ఒక అరకిలో ఉడకబెట్టిన mutton తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓ 2 స్పూన్లు నూనెలో వేపుకోవాలి, 50% రంగు మారేదాకా. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ మొత్తం పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీ పుల్కా దేనిలోకైనా కూడా అసలు అద్భుతం, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మేము అరకిలో mutton తీసుకున్నాము, ఇలా ముక్కలు కొట్టించుకున్నాము. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, బాగా ఒక కలర్ కొద్దిగా మారే వరకు బాగా వేపుకుందాం నూనెలో. ఇలా 50% వేగింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా 4 పచ్చిమిర్చి చీలికలు వేసేసుకుందాం దీంట్లోకి. దాంతోపాటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి పూర్తిగా కలుపుకుందాం, బాగా ముక్కల్లో కలిసే విధంగా.
ఈ mutton roast curry చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చింటే ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి రెసిపీస్ పెడతాం, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు 2 పండు టమాటాలు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. 2 అంటే 2 బాగా పండు టమాటాలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ టమాటాలు త్వరగా బాగా మగ్గిపోవటానికి సాల్ట్ వేసుకుందాం కొద్దిగా. ఇదంతా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం టమాటాలు. చూసారా, 2 నిమిషాలు అయింది. టమాటా చూసారా, ఎక్కడా కనపడకుండా పూర్తిగా మగ్గిపోయింది బాగా నీట్గా. టమాటా ఎక్కడా కూడా కనపడట్లేదు, బాగా మగ్గిపోయింది. ఇలా ఉన్నప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. దానిలోనే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం. తర్వాత గరం మసాలా కొద్దిగా వేసుకుందాం. ఒకసారి మొత్తం పూర్తిగా కలుపుకుందాం ముక్కలకు పట్టే విధంగా. ఈ కారం మసాలాలు పచ్చివాసన పోయేలాగా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకే, 2 నిమిషాలు అయిపోయింది. బాగా కారం అవన్నీ ముక్కలకు పట్టింది బాగా. ఆల్మోస్ట్ అయిపోయినట్టే మన mutton roast curry.
రెడీ అయిపోయింది మన mutton roast curry. వేగింది బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అసలు చెప్పటం కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కూడా బాగా కలుస్తుంది. బాగా మన రోటీ పుల్కా దేంట్లోకైనా కూడా మంచి కాంబినేషను. అంటే మటన్తో ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాము. ఇప్పుడు మా నాన్నగారు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు, ఆయన మాటల్లో విందాం.
బాగుంది. ఫ్రై బ్రహ్మాండంగా ఉంది.
వీడియో నచ్చితే ఓ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.